UAE పెట్టుబడులతో ట్రంప్ కుటుంబ క్రిప్టో పర్యవేక్షణ దేశీయ విధానాలపై ఒత్తిడిని పెంచుతుందా? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. వరల్డ్ లిబర్టీ ఫైనాన్షియల్లో ఆర్ఎం పెట్టుబడితో కుదిరిన $500 మిలియన్ ఒప్పందంపై వాషింగ్టన్లో పరిశీలన కొనసాగుతోంది. నివేదికల ప్రకారం తాహ్నూన్ మద్దతున్న పెట్టుబడిదారులకు 49% వాటా వెళ్లింది. అదే సమయంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు ఆధునిక కృత్రిమ మేధస్సు చిప్పులకు అనుమతి నిర్ణయంతో మార్కెట్లు సాంకేతిక రంగ స్పందన సర్దుబాటు చూపుతోంది. ప్రస్తుతం ఈ అంశాలన్నీ ప్రభుత్వ సమీక్ష పరిధిలోనే ఉన్నాయి. ముఖ్య పరిమితి ఇక్కడ ఏంటంటే, ఈ పెట్టుబడిదారు సాధారణ నిధి సంస్థ కాదు. ఈ పెట్టుబడికి వెనక ఉన్న షేఖ్ తహ్నూన్ బిన్ జాయెద్ ప్రస్తుతం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ జాతీయ భద్రతా సలహాదారుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అదే సమయంలో కృత్రిమ మేధస్సు రంగంలో పనిచేస్తున్న G42 వంటి కీలక సంస్థలతో ఆయనకున్న పాత్రను అంతర్జాతీయ నివేదికలు నమోదు చేశాయి. ఈ నేపథ్యం వల్ల ఈ పెట్టుబడిని కేవలం ఆర్థిక లావాదేవీగా మాత్రమే చూడలేని పరిస్థితి ఏర్పడింది. ఇక ఒప్పంద నిర్మాణం విషయానికి వస్తే, నివేదికల ప్రకారం $500 మిలియన్ పెట్టుబడికి ప్రతిఫలంగా 49% వాటాను కేటాయించారు. ప్రారంభ చెల్లింపుల్లో కొంత మొత్తం ట్రంప్ కుటుంబానికి చెందిన సంస్థలకు వెళ్లినట్టు, మరో భాగం విట్కాఫ్ కుటుంబానికి అనుసంధానమైన సంస్థలకు చేరినట్టు వివరించారు. ఈ నిధుల ప్రవాహ విధానం రాజకీయ స్థాయిలో ప్రశ్నలను ముందుకు తెచ్చింది. అదే సమయంలో ఈ పెట్టుబడి అనంతరం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు సంవత్సరానికి 5 లక్షల అధునాతన కృత్రిమ మేధస్సు చిప్పులకు అనుమతి ఇచ్చిన నిర్ణయంపై విమర్శలు పెరిగాయి. అయితే సంస్థ మాత్రం ఈ పెట్టుబడికి ఆ చిప్ల నిర్ణయాలకు సంబంధం లేదని స్పష్టం చేసింది. ప్రస్తుతం అధికారుల పరిశీలన ఈ రెండు అంశాల మధ్య ప్రత్యక్ష అనుసంధానం ఉందా అనే అంశంపై కొనసాగుతోంది. ఈ పెట్టుబడి ఒప్పందానికి సంబంధించి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు మంజూరైన కృత్రిమ మేధస్సు చిప్పుల నిర్ణయాలతో ఏదైనా ప్రత్యక్ష సంబంధం ఉందా లేదా అన్నది ఇంకా తేలాల్సి ఉంది. ఇదే సమయంలో ఈ వ్యవహారంపై విచారణ లేదా వాంగ్మూలాలు అవసరమని కాంగ్రెస్లో డెమోక్రాట్ సభ్యులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో జాతీయ భద్రత, నైతిక ప్రమాణాలపై స్పష్టత ఇవ్వాలని సెనేటర్ ఎలిజబెత్ వారెన్ డిమాండ్ చేశారు. ఇంకోవైపు ట్రంప్కు సంబంధించిన ఆస్తులు కుటుంబం నిర్వహించే ట్రస్ట్ పరిధిలోనే ఉన్నాయని వైట్ హౌస్ వివరణ ఇచ్చింది.
అందువల్ల ఇప్పుడు దృష్టి మొత్తం ఈ అంశంపైనే ఉంది. ఇది అధికారిక పర్యవేక్షణ విచారణ దశకు వెళుతుందా, లేక ప్రస్తుత వివరణలతో సమీక్ష దశలోనే కొనసాగుతుందా అన్నది తదుపరి ప్రక్రియలో తేలాల్సి ఉంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.